సభ నా ఉపన్యాసం ప్రారంభించే ముందుగా మీ అందరికీ శిరస్సు వంచి పాద ఇది అనపర్తి నియోజకవర్గ ప్రజల యొక్క అఖండ విజయం, కార్యకర్తల యొక్క అపూర్వ విజయం అని ఈ సందర్భంగా ఈ విజయాన్ని మీకు అంకితం చేస్తామని తెలియజేసుకుంటాను. మరి ముఖ్యంగా నలభై రెండు సంవత్సరాలుగా మా కుటుంబం పది అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసింది. నాన్నగారు నాలుగు సార్లు, నేను రెండు సార్లు, మొత్తం ఆరు సార్లు విజయం సాధించడం జరిగింది. కానీ ఈ ఎన్నికలు ఒక ప్రత్యేకతను సంతరించుకున్నాయి. ఏ విధంగా ప్రత్యేకత సంతరించుకున్నది అనేది పెద్దలందరూ చెప్పారు. ఈ విషమ పరిస్థితుల్లో కార్యకర్తల అండ లేకుండా ఉంటే నేను మరలా శాసనసభ్యుడిగా మీ ముందు ఉండేవాడిని కాదు అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొక మారు శిరస్సు వంచి నేను కొన్ని సభల్లో మీరే అభ్యర్థిగా భావించి ఎన్నికల ప్రచారం నిర్వహించాలని నేను చాలా సందర్భాల్లో కోరాను. కానీ కార్యకర్తల అభ్యర్థిని మించి పట్టుదలతో, కసితో నా విజయం కోసం కృషి చేశారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మరీ ముఖ్యంగా సోషల్ మీడియా, మహిళా శక్తి, మిగిలిన కార్యకర్తలు, మరోపక్క జన సైనికులు మర్రెడ్డి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో జన సైనికులు అత్యద్భుతంగా పనిచేశారు. ఒక విధంగా.